సింహాచలం అప్పన్న దేవాలయంలో ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించిన చైర్మన్ అశోక్ గజపతిరాజు, ఈవో శ్రీనివాసమూర్తి. ఒక్కో బస్సు ఖరీదు కోటి అరవై ఐదు లక్షలు. ఛార్జింగ్ సమయం రెండు గంటల ముప్పై నిమిషాలు. ఒకసారి ఛార్జింగ్ చేస్తే రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణం. అశోక్ గజపతి కామెంట్స్. భక్తుల సౌకర్యార్థం ప్రకృతి వనరులను సోలార్ పవర్ ద్వారా కరెంటుతో నడిచే వాహనాలు అవసరం. అందుకోసమే రెండు బస్సులను కొనుగోలు చేసి భక్తులకు అందించాం. ప్రస్తుతం బస్సు టికెట్ పెంచే యోచన లేదు. గతంలో సాధారణ బస్సు టికెట్ రేటు పదిహేను రూపాయలు ఉంది. అదే టికెట్ రేటుతో ఏసీలో భక్తులను సింహగిరికి చేరుస్తాం. ఈ బస్సు సాధ్యాసాధ్యాలను పరిశీలించి పొల్యూషన్ లేని మరిన్ని వాహనాలను కొనుగోలు చేస్తాం. చైర్మన్ అశోక్ గజపతిరాజు.
కాలుష్యానికి ఇప్పటికే విశాఖపట్నంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. దానికి కాలుష్యాన్ని పూర్తిగా నివారించినట్టు అది రావాలి. సృష్టి దేవుడు ఇచ్చారు మనకి, మనం కాపాడి భావితరాలు కలగాలి.
సార్, ఈ బస్సులు సుదీర్ఘ ప్రాంతానికి నడిపించే అవకాశం ఉంది సార్, అంటే భక్తుల కోసం.
ఇది భక్తుల కోసమే, ఇది భక్తుల డబ్బు భక్తుల కోసమే.
అంటే కాంప్లెక్స్ నుంచి కానీ స్టేషన్ నుంచి కానీ ఏమైనా అవకాశం ఉందా సార్ రానున్న రోజుల్లో?
మనకి ఇది ఘాట్దే, ఘాట్ కోసమే ఇది చేస్తున్నా. అలాగే ఏదైనా వచ్చేటప్పుడు అది అప్పుడు ఆ ప్రతిపాదనని బట్టి చూద్దాం. మనం ఇప్పటి నుంచి మొదటి రోజు పుట్టేటప్పుడు అందరూ వారు ఏ డిగ్రీ చదువుతారు, ఏ ఉద్యోగం చేస్తారు, ఎంత ఆదాయం వస్తుందో అవన్నీ వద్దు.
రిటర్న్ వచ్చేస్తుంది.
మనకి ఇది కొత్తగా స్టార్ట్ అయింది, చూద్దాం మెల్లిగా అలాగా ఎలా డెవలప్ చేయాలి ఏంటి, మన ఆబ్జెక్టివ్స్ని ఇది చేయకుండా డెవలప్ చేయాలి. కాస్ట్ ఏముంది, భక్తులు ఇచ్చారు, వన్ క్రోర్ చిల్లర ఉంటుంది. One crore
One point six five one point six five crores.
one point six five. మేము ఏదో చిల్లర కొట్టు నడపం. మేము ఇదంతా చేసేటప్పుడు కాస్ట్ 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 అంటారు. మేము కాస్ట్ చూడే చూడము. మనకి ఎకనామిక్ వైబిలిటీ చూస్తాం తప్ప కాస్ట్ డజంట్ మేక్ సెన్స్.
జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో మనము ఈ రోజున ఈ electric bus hundred percent electric బస్సుని గౌరవ చైర్మన్ గారు శ్రీ పూసపాటి అశోక్ పశుపతి అశోక్ అశోక్ గజపతిరాజు గారి అమృతహస్తాల మీదుగా మనం ప్రారంభించుకున్నాం. వాస్తవంగా ఇది వారి కల. వారు దీన్ని సంకల్పించి మనం ఇక్కడ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ కూడా ఉంది, వారు ఆర్డర్ కూడా చూపించి దీన్ని ఒక ప్రతిపాదనలు తయారు చేసి పంపించిన క్రమంలో నేను ఇక్కడ ఈవోగా వచ్చాక దీని పేమెంట్ పే చేయడం కానివ్వండి, ఈ రోజు ఈ బస్సు రావడం కానీ, రెండో బస్సుకు కూడా మనం ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ పే చేసాం. వారు ఇంకొక నెల ఫార్టీ డేస్లో మేము వాళ్ళ కమ్యూనికేషన్ ఇస్తారు. ఇచ్చాక మనం దానికి కూడా బ్యాలెన్స్ పే చేసి రెండో బస్సు కూడా తీసుకుంటాం. మీరు అడిగినట్టు మనం వేరే దేవస్థానాలతో ఎక్కడన్నా పోల్స్తే సామాన్య భక్తులు అంటే భగవంతునికి భక్తులే నిజమైన ప్రతినిధులు అన్న ఒక కాన్సెప్ట్ తోటే మన దేవస్థానంలో వెళ్తుంది. గౌరవ చైర్మన్ గారు కూడా భక్తుల మీద అధిక భారం మోపకుండా చాలా తక్కువ వీటితోనే మనము ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. అంటే అల్టిమేట్ గా అది భక్తుల డబ్బు అని వారు పదే పదే చెప్తున్నప్పటికీ ఆ డబ్బు ఖర్చు పెట్టినా వారి మీద మళ్ళా అదనం భారం మోపకూడదన్న వారి ఆలోచన మేరకు ఏ టికెట్ కూడా ఇప్పటి వరకు మనం ఏ ప్రతిపాదన చేయలేదు. వారు అన్నట్టు ఒక మూడు నెలల తర్వాత మనకున్నటువంటి పరిస్థితులు బేరీజు వేసుకున్నాక ఒకవేళ ఒక తలకు మించిన భారంగా అయితే తప్ప పెంచే పరిస్థితి కూడా లేదు. అది వారు నిర్ణయించాక వారి ఆ సూచన మేరకే ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పొల్యూషన్ ఫ్రీ పొల్యూషన్ ఫ్రీ భక్తులు ఫ్రెష్నెస్ అంటే ఈ ఏసీ బస్ ఎక్కి దిగేటప్పుడు కూడా ఫ్రెష్గా వెళ్ళి ఫ్రెష్గా రావాలనేది. అదేవిధంగా ఇటీవల చందనోత్సవం కూడా చూశారు. వారి సూచనల మేరకు మనం భక్తులకు, సామాన్య భక్తులకు చాలా మంది మీరు అడిగారు, సామాన్య భక్తులు సామాన్య భక్తులు అంటున్నారు, మరి ఈసారి అది జరుగుద్దా అన్నారు. అది భక్తులకి స్వామివారు నిజంగా చేసి చూపించారు. దాదాపు ఆరు ఏడు ఎనిమిది గంటల ప్ర ఆ వెయిటింగ్ నుంచి గంట గంటన్నరలోనే సామాన్య భక్తులు దర్శనం చేసుకునే విధంగా ఈసారి మనం భక్తులకి ఇచ్చాము. స్వామివారికి వారే.